శ్వాసకోశ వ్యాధులు అంటే ఏమిటి డాక్టర్ గారు?
శ్వాసకోశ వ్యాధులు అంటే ముఖ్యంగా శ్వాసకోశాలంటే మనకి ఈ గాలి గొట్టాలు, ఊపిరితిత్తులు మొత్తం కలిపి మనం శ్వాసకోశాలు అంటాం. సో మామూలుగా మనము గాలి ముక్కు ద్వారా పీల్చుకొని ఈ గాలి గొట్టాల ద్వారా గాలి లోపలికి వెళ్ళి ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. అక్కడ ఈ గాలిలో ఉండే ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ని తీసుకొని దాన్ని రక్తం ద్వారా శరీరంలో అన్ని భాగాలకు పంపిస్తుంది. అట్లాగే కార్బన్ డైఆక్సైడ్ని అంటే చెడు గాలిని తీసుకొని మళ్ళీ వెనక్కి మనం వదిలే గాలిలో నుంచి బయటకు పంపిస్తుంది. సో శ్వాస వ్యవస్థ చేసే ముఖ్యమైన పని ఇది. ఇది దాదాపుగా అందరికీ తెలుసు. సో ప్రాణవాయువుని అంటే ఆక్సిజన్ని అన్ని భాగాలకి అందించే పని కాబట్టి సో ఈ ఊపిరితిత్తులు లేదా శ్వాసకోశాలు దెబ్బతింటే శరీరంలో అనారోగ్యం అనేది అన్ని భాగాలకి వస్తుంది. అంటే ఊపిరితిత్తుల్లో ప్రాబ్లం ఉంటే ఊపిరితిత్తులకే కాకుండా దానివల్ల కలిగే ఆక్సిజన్ లోపం వల్ల శరీరంలో అన్ని భాగాలకి కూడా అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవి గుండె ఎంత ముఖ్యమో ఊపిరితిత్తులు కూడా అంతే ముఖ్యం. సో వాటి జబ్బుల గురించిన అవగాహన లేదా శ్వాసకోశాల ఆరోగ్యం గురించిన అవగాహన మనందరికీ తప్పకుండా అవసరం.